అంత చూడక మామూలుగా దండం పెట్టుకోండి చాలు అంతే. ఏనా సరిగ్గా తిరగండి తూర్పుగా, మీరు సరిగ్గా తిరగండి.
అటు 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 అది అది
అది అలా చెప్పండి. తచ్చక్షు దేవహితం పురస్తాతు శుక్రం ఉచ్చరతు పశ్యేమ శరదః శతం జీవేమ శరదః శతం నందామ శరదః శతం మోదామ శరదః శతం భవామ శరదః శతం శృణవామ శరదః శతం ప్రబ్రవామ శరదః శతం అజీతాస్యామ శరదః శతం జియోక్ష సూర్యం దృశే.
ఇలా
ఒకసారి చూడండి పైకి అలాగంతే దండం పెట్టుకోండి అలాగా చెప్పండి. భానుభాస్కర మార్తాండ చంద్రరశ్మి దోషులు పట్టండి. దివాకర ఆయురారోగ్యం ఐశ్వర్యం శ్రియం పుత్రాంశ్చ దేహి మే. చేతిలో నీళ్ళు పోయండి. సూర్యనారాయణ పరబ్రహ్మణే నమః.
చెంబుతో.
అలా పైగా అలా చూపించి అలాగా అలా వదిలేయండి అలా కిందకి అలాగా అంతే, అలా కింద వదిలేయండి అంతే చాలు.
ఒక్క బ్రాహ్మణ పిల్లవాడు జన్మిస్తే ఆ సూర్య భగవానుడు 16,000 గోవులు దానం చేస్తాడట. ఎందువల్ల అంటే ఈ బ్రహ్మచర్య వ్రత దీక్ష తీసిన తర్వాత ఈ ప్రతి పిల్లవాడు కూడా 3 పూట సంధ్యావం చేస్తారు. ఆ సంధ్యావం చేసేటప్పుడు ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం ఆ మందేహాన్ని దివ్య రాక్షసులు ఉంటారు. ఆ సూర్యభగవాన్ వచ్చేటప్పుడు రాక్షసులు అడ్డుకుంటారట. అడ్డుకుంటే ఈ అర్ఘ్యప్రదం మనం వదులుతాం. ఇదంతా కూడా వజ్రతులంలో వెళ్ళిపోయి నీరు అవన్నీ ఛేదించి వస్తాడు. ఈ పంచభూతాలు కూడా లేకపోతే ప్రపంచం లేదు. అందువల్ల ద్విజుడు అంటే బ్రాహ్మణుడు. ఆ బ్రాహ్మణ జన్మ అన్ని జన్మలు మానవ జన్మ చాలా ఉత్తమమైన జన్మ. అతి ఉత్తమమైన జన్మ మనం పుట్టినందుకు గాను సూర్య భగవానుడికి మనం రుణం తీర్చుకోవాలి. సూర్యుడు మనకి అన్ని వర్ణము వేరు, బ్రాహ్మణుకి ఎక్కువ మనకి ఖ్యాతి ఇచ్చాడు. తేజస్సు, యశస్సు, బ్రహ్మ చేసేవాడు ప్రత్యక్ష భగవానుడు. ఆ సూర్య భగవానుడు మనకి ఒక్క బ్రాహ్మణ పిల్లవాడు జన్మిస్తేనే 16,000 ఆవును దానం చేస్తున్నాడు. మనం చేసే నిత్యకృత్యం అన్నీ కూడా చేయాలి తప్పకుండా అని చెప్పి మనం ఇప్పుడు ప్రమాణం చేసాం. ఆ సూర్య భగవానుడు నమస్కారం చేయండి, తర్వాత సత్యదేవుడు నమస్కారం చేయండి. అలాగే అక్కడి నుంచి కొండ ఇలా రా, ఇలా కొండ కనపడుతుంది. నమస్తే దయాక్షీర సింధో నమస్తే నమస్తే ప్రసన్నైక బంధో నమస్తే నమస్తే నమో సత్యదేవ మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్య దేవో భవ అతిథి దేవో భవ. ఈ రోజులాగా తల్లి, తండ్రి, గురువు, దైవం వీళ్ళని నువ్వు పంచభూతాల్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రమాణం చేస్తున్నావు అన్నమాట ఇప్పుడు.
ఏంటన్నా?
మనం పెట్టు. బ్రహ్మోపదేశం పుచ్చుకున్నారు, గాయత్రి ఉపదేశం తీసుకున్నారు, ఇన్ని కార్యక్రమాలు మీరు చేశారు. ఇప్పుడు మీరు ఇక్కడ నుంచి మీరు ప్రతిరోజు కూడా సూర్యోదయానికి ముందుగా నిద్ర లేవాలి. ప్రతిరోజు కనీసం గాయత్రి జపం చేసుకోవాలి. అర్థమైందా అండి? తల్లి యందు, తండ్రి యందు, గురువు యందు భక్తి శ్రద్ధాభావం కలిగి ఉండాలి మీరు ఎప్పటి నుంచి లగాయతు. అర్థమైందా? ఏదో ఉపనయనం చేసేసుకున్నాం, పంచశిఖలు పెట్టేసుకున్నాం, మెడలో యజ్ఞోపవేత వేసేసుకున్నాం, మన కార్యక్రమం అయిపోయింది కాదు. చేసిన కర్మను బట్టే మీకు ఆ ఫలితం ఉంటుంది. అర్థమైందా మీకు? తథాస్తు. రండి సార్.
ఎంత బాగా
పరబ్రహ్మణే నమో నమః. ఇలా పట్టుకోండి, వెనక్కి వేసుకోండి అక్షతలు. ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమి భారకాః భారకాః ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఇలా ముక్కు పట్టుకోవాలి. ప్రాణాయామం వచ్చా? ఎడం ముక్కుతో గాలి పీల్చుకోవాలి, కుడి ముక్కుతో గాలి వదలాలి. అర్థమైందా? ఓం భూ లోపల చెప్పుకోండి. ఓం భవః, ఓగుం సువః, ఓం మహః, ఓం జనః, ఓం తపః, ఓగుం సత్యం, ఓం తతు సవితుః వరేణ్యం భర్గః దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతి రసః అమృతం బ్రహ్మ భూర్భు వస్సువరో మమ. చేవుదిలేనా ఉపాత్త అలా అవతర ఉపాత్త దురదక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణు రాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ ద్వితీయ తృతీయ ఇంకా రాలేదు, ఇంకా అది ఇంకా 1000 సంవత్సరాలు పడి వస్తుంది. అది ద్వితీయ పరార్థే శ్వేత వరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ మాఘమాస ఫాల్గుణమాసే శుక్లపక్షే త్రయోదశ్యాం వాసరః సౌమ్యవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయ శుభతిథౌ శ్రీమాను మీ గోత్రం గౌతమస సాయి తరుణ శర్మ నామధేయ గౌతమ సగోత్రస్య సాయి తరుణ శర్మ నామధేయస్య మమ ఆయుః వర్చః యశః బల అభివృద్ధి సిద్ధ్యర్థం ప్రాతః అగ్నికార్యం కరిష్యే. నేను ముట్టుకోండి. పరిత్వేత పరం రుచ్యా అలంకృత్య పరిత్రాగ్రే పరం సామ్య ధనేన చ సుప్రజా ప్రజయా భూయా సువీరో వీరై సువర్చా వర్చసా సుపోష పోషయీ సుగృహ గృహై సుపతిపత్యా సుమేధా మేధయా సుబ్రహ్మ బ్రహ్మచారిభిः పరిత్వేజ పరిమృజ్య అలంకృత్య. ఇలాగే ఒకటి అగ్నయే నమః ఇలా పట్టుకోండి, అక్కడ పెట్టండి. హుతవహాయ నమః ఇక్కడ పెట్టండి. హుతాశనే నమః ఇక్కడ పెట్టండి. కృష్ణవర్తమనే నమః. దేవముఖాయ నమః. సప్తజిహ్వాయ నమః. వైశ్వానరాయ నమః. ఇక్కడ జాతవేదసే నమః. అగ్నయే సమిధమితి ద్వాదశ సమిధ ఆదధాతి. ఇలా పట్టుకోండి. ఇలాగా నేను స్వాహ అన్నప్పుడు మీరు ఒక సమిధ తీసి నేతిలో ముంచి అగ్నిహోత్రంలో అలా వేసేయాలి. అర్థమైందా? అదే కొంచెం నాన్న. ఓం అగ్నయే సమిధమాహార సంబృహతే జాతవేదసే యథాత్మగ్రే సమిధా సమిత్యస ఏవం భావాయుషా వర్చస సన్యా మేధయా ప్రజయా పశుభిర్బ్రహ్మవర్చసే నాన్నాద్యేన సమేధయ స్వాహ. వేసేయండి. చెప్పండి అగ్నయ ఇదం న మమ. వేసేయండి, దాంట్లో వేసేయండి, పుల్ల వేసేయండి. మళ్ళీ ఇంకోటి తీసుకోండి పొల. ఓం యథోస్యేధి శమహి స్వాహ. అగ్నయ ఇదన్న మమ సమిదసి సమేధి శ్రీమహి స్వాహ. అగ్నయ ఇదన్న మమ తేజోసి తేజోమయుధేహ స్వాహ. అగ్నయ ఇదన్న మమ అపో అత్యానోదార సగోరసేన సమసక్ష్మహి పయస్వాగం అగ్ర ఆగమంతం మాసకం సృజవచ్చసా స్వాహ. అగ్నయ ఇదన్న మమ యోమా ప్రజయా చ ధనేన చ స్వాహ. అగ్నయ ఇదన్న మమ విద్యున్మే అస్య దేవా ఇంద్ర విద్యా సహర్షిభిः స్వాహ. ఇంద్రాయేదన్న మమ వేయండి. ఇంద్రాయేదన్న మమ అగ్నయే బృహతే నాగాయ స్వాహ. అగ్నయే బృహతే నాగాయదన్న మమ ద్యావా పృథివీభ్యాం స్వాహ. ద్యావా పృథివీభ్యామిదన్న మమ ఏషా తే అగ్నే తయాహం వర్ధమానో భూయాసమాప్యాయమానశ్చ స్వాహ. यो మాగ్నే భాగినిగో సంతమతా భాగో చికీర్షత్య భాగమగ్నే తంకురమామగ్నే భాగినింగురు స్వాహ. సమిధమాధాయాగ్నే సర్వప్రత భూయా సగ్గు స్వాహ. అగ్నయ ఇదం న మమ. చేపట్టండి. అంతే తూష్ణీం పరసమోహ్యా దండం పెట్టుకోండి అయ్యా. చెప్పండి. అనేన ప్రాతః అగ్నికార్యేణ భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ యజ్ఞేశ్వర సుప్రేణాతు సర్వం శ్రీ యజ్ఞేశ్వర అర్పణమస్తు. కింద వదిలేయండి అలాగా, చెయ్యలో పెట్టుకోండి అలాగా. చెప్పండి. స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజ ఆరోగ్యం దేహిమే హవ్యవాహన శ్రియం దేహిమే హవ్యవాహన ఓం నమ ఇతి. చెవులు పట్టుకోండి బాబు, ఇందాకట్లాగే చెవులు పట్టుకోండి. అది చెప్పండి. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస ఆయాస్య గౌతమ త్రయారుషేయ ప్రవరాన్విత గౌతమ సగోత్ర. మీ పేరు చెప్పుకోండి రండి. శ్రీ సాయి తరుణ్ శర్మ దండం పెట్టుకోండి. అహంభో అభివాదయే చేపట్టండి. ఆజమ్య కేశవాయ స్వాహ తాగండి. నారాయణాయ స్వాహ మాధవాయ స్వాహ చేగడి చేసుకోండి. గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. పైకి లేవండి సార్, పేద వెనక్కి వెళ్ళండి. చెప్పండి. ఎత్తే అగ్నే దండం ఎలా పట్టుకోవాలి? దండం పెడుతూ చెప్పండి. ఎత్తే అగ్నే ఎత్తే అగ్నే తేజస్తేన అహం తేజస్వి భూయాసం. ఎత్తే అగ్నే వర్చస్తేన అహం వర్చస్వి భూయాసం. ఎత్తే అగ్నే హరస్తేన అహం హరస్వి భూయాసం. మయి మేధాం మయి ప్రజాం మయ్యగ్నిః తేజః దధాతు. మయి మేధాం మయి ప్రజాం మయీంద్ర ఇంద్రియం దధాతు. మయి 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 మేధాం మయి ప్రజాం మయి సూర్యః భ్రాజః దధాతు. మానస్తోకే తనయే మాన ఆయుషి మానో గోషు మానో అశ్వేషు రీరిషః వీరాన్మానః రుద్రభామితః వధీః హవిష్మంతః నమసా విధేమతే. కూర్చోండి సార్. పునస్వాదిత్యారత్రావసనస్తమింధనామణ బ్రహ్మాణో వసనేధ యజ్ఞైః వృతేన త్వం తనవో వర్ధయస్వ సత్యాः సంతు యజమానస్య కామా స్వాహ. అగ్నయే వసునేధ విషేణి వసునేధ ఏదన్న మమ. దండం పెట్టుకోండి సార్. త్రయాయుషం జమదగ్నేః కశ్యపస్య త్రయాయుషం యద్దేవానాం త్రయాయుషం తన్మే అస్తు త్రయాయుషం.
భస్మనా శిరో ఇలా పట్టుకోండి అయ్యా. మీరు అబ్బాయికి ఆ యొక్క భస్మం బొట్టు పెట్టాలి. మీరు తీసుకోండి. భస్మనా శిరో అయ్యా, శిరో లలాట వక్ష, ఇక్కడ వక్షస్థలం అండి, ఇక్కడ వక్షస్కంధేషు నాభండి, తిలకాని నాభి నాభి నాభండి, నాభండి కింద ఉంటుంది. తిలకాని కుర్యాతు. చాలండి, నమస్కారం చేసుకోండి. అయ్యా మీరు చెప్పండి, బ్రహ్మచార్యసి. అయ్యా మీరు చెప్పాలి, బాఢం అపోషాన బాఢం మాసు సుప్తాహ మాసు సుప్తాహ బాఢం భిక్షాచర్యంచర బాఢం ఆచార్య ఆధీనో భవ బాఢం. మీరు అబ్బాయి చెబుతున్నారు, నైనా బ్రహ్మచార్యసి బ్రహ్మచర్యాన్ని పాటించు. బాఢం అంటే ఏమిటండి? చిత్తము మన భాషలో. ఓకే, అర్థమైందా మీకు? బ్రహ్మచార్యసి బాఢం. అపోషాన రోజు ఉపాసనం చేసుకోనైనా బాఢం. మీరు ఓకే అంటున్నారు నాన్నగారు చెప్పిన దానికి. మాసుసుప్తాహ, తల్లిని మించిన దైవం లేదు, తల్లి ఆధీనంలో ఉండాలి. తర్వాత మాసుసుప్తాహ బాఢం భిక్షాచర్యంచర, ప్రతిరోజు కూడా భిక్షాటన చెయ్యాలి. ఆ వచ్చిన భిక్ష గురువు గారికి ఇవ్వాలి, గురువు గారు పెడితే నువ్వు తినాలి. ఏనానా దాన్ని మీరు ఏమంటారు? మీరు బాఢం. తర్వాత ఆచార్యాధీనో భవ, నువ్వు నా అధీనంలో మాత్రమే ఉండాలి అని మీరు చెబుతున్నారు. ఇప్పుడు బాఢం తతోగురం మాతరమేవాగ్రే భిక్షస్వేది బోధాయన గృహ్యాతు. ఇద్దరు పైకి లేవండమ్మా. అబ్బాయికి ఇచ్చే ఉంగరం ఉందా? ఉంగరం, ఆ ఉంగరం తీసుకోండి. అలాగే పర్లేదు. ఉంగరం తీసుకోండి, ఇద్దరు కూడా పైకి లేవండి. నాన్న మీరు పైకి లేవండి నాన్న. కామేశ్వర సార్ పళ్ళెం పట్టుకోరు.